తమిళ్ డైరెక్టర్ మృగదాస్ సికిందర్ అనే సినిమా తీశాడు హిందీలో, సల్మాన్ ఖాన్ హీరో. ఘోరంగా ఫ్లాప్ అయింది. మామూలు ఫ్లాప్ కూడా కాదు, ఘోరమైన ఫ్లాప్ అనుకోవచ్చు. సరే, ఒకానొక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో ఇదే మాట మనం మృగదాస్ గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? హీరో షూటింగ్కి లేటుగా వచ్చేవాడు, హీరో రాత్రి తొమ్మిది గంటలకే అలా షూటింగ్కి వచ్చేవాడు, మేము ఎక్కువగా గ్రీన్ స్క్రీన్లోనే షూటింగ్ చేయాల్సి వచ్చింది, అందుకని ఫ్లాప్ అయింది అనేసాడు. ఎంత నీచమైన మాట ఇది. సికిందర్ సినిమా మేము కూడా చూసాం, కథ కాకరకాయ ఏం లేదు. నాకు తెలిసి ఎప్పుడో ప్రేమ్ నగరు ప్రేమాభిషేకం మేమందరూ పుట్టకముందు నాగేశ్వరరావు దాసరి నారాయణరావు గారు తీశారు కదా ప్రేమ్ నగరు ప్రేమ్, ఆ కాలంలో తీయాల్సిన సినిమా అది. దాన్ని ఎత్తుకొచ్చి ఈ కాలంలో పెట్టాడు మన మృగదాసు. కథ పూర్తి పాతది. పూర్తి పాతది అంటే ఒక ఇరవై సంవత్సరాలు కూడా కాదు, నలభై యాభై సంవత్సరాల క్రితం కథ ఇప్పుడు తీసుకొచ్చి తీస్తే ఎలా హిట్ అవుతుంది? ఫ్లాప్ అవుతుంది కదా. ఇదే విషయము ఈ మధ్య కాలంలో సల్మాన్ ఖాన్ గారు కూడా రిప్లై ఇచ్చారు. ఆయన పాపం ఇన్నాళ్ళు ఊరికే ఉన్నాడు, ఇప్పుడు రిప్లై ఇచ్చాడు. నువ్వు మదరాసి అనే ఒక సినిమా తీసావు కదా, ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? ఆ సినిమాకి హీరోలందరూ ఉదయం ఏడు గంటలకే వచ్చారు కదా షూటింగ్కి, అయినా ఎందుకు ఫ్లాప్ అయింది అని సల్మాన్ ఖాన్ చెప్పింది కూడా నిజమే కదా. దమ్ము లేదు అనాలి, మా కథలో దమ్ము లేదు అనాలి, లేకపోతే మా స్టోరీలో దమ్ము లేదు, స్క్రీన్ ప్లేలో దమ్ము లేదు, లేదా నా డైరెక్షన్లో ఫాల్ట్ వచ్చింది అని ఒప్పుకోవాలి కానీ నిజాయితీగా, లేదా అభిమానుల పల్స్ నేను పట్టుకోలేకపోయాను, ఇది సమాధానం. కానీ హీరో లేటుగా వచ్చాడు, హీరోయిన్ లేటుగా వచ్చింది, అసిస్టెంట్ డైరెక్టర్ సమయానికి రాలేదు, ఇవా సమాధానాలు. మృగదాస్ ఇచ్చిన సమాధానం పైన మీ అభిప్రాయం ఏమిటి?